ఎన్నో ట్రోల్స్ ఎదుర్కొన్న Kannappa Movie ఈ రోజు థియేటర్స్లోకి వచ్చింది. సినిమాపై చాలా మందికి నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది manchu vishnu. ఆయన ఇలాంటి పాత్రను మేనేజ్ చేయగలనా అనేది అందరి ముందు ఉన్న ప్రశ్న. అయినా సినిమా కోసం చాలా మందే వెళ్లారు. కొన్ని థియేటర్స్ హౌస్ ఫుల్ అయ్యాయి. కారణం prabhas అలాగే భక్తి. అలాంటి శివుడు పేరుతో ఓ సినిమాను రిలీజ్ చేశారు ఈ రోజు. అదే కన్నప్ప. కన్నప్ప అంటే శివుడు భక్తుడు. భక్త కన్నప్ప అని 1976లోనే కృష్ణం రాజు ఓ సినిమా చేశాడు. ఈ సినిమాతోనే భక్త కన్నప్ప గురించి అందరికీ తెలిసింది అని చెప్పొచ్చు. మళ్లీ ఎన్నాళ్లకు కన్నప్ప గురించి మరో సినిమా వచ్చింది. manchu vishnu, mohan Babu దీన్ని నిర్మించారు. విష్ణునే కన్నప్ప పాత్రలో నటించాడు. ఇక సినిమాలోకి వెళ్తే ముందు మాటగా మంచు mohan Babu వాయిస్ వినపడుతుంది. ఆ ముందు మాటలో చివరన గమనిస్తే ఓ మంచి భక్తి సినిమాను ప్రేక్షకులకు చూపించడానికే ఈ సినిమాను తెరకెక్కించామని అంటాడు mohan Babu. నిజానికి సినిమా ఓ అద్భుతమైన భక్తిరస చిత్రమనే ప్రచారం చేశారు. సినిమా కూడా భక్తి రస చిత్రంగానే ఉంది. క్లైమాక్స్ అయితే శివ భక్తులకు పూనకాలు అనే చెప్పాలి. అయితే ఈ సినిమాలో ఓ రెండు సాంగ్స్ ఉన్నాయి. ఈ భక్తిరస చిత్రంలో ఓ రెండు సాంగ్స్ ఉన్నాయి. ఆ రెండు సాంగ్స్లో హీరోయిన్ దాదాపు అర్ధనగ్నంగానే కనిపిస్తుంది. సాంగ్స్ మాత్రమే కాదు, తిన్నడు నెమలి మధ్య వచ్చే కొన్ని సీన్స్లో కూడా అలాంటిదే కనిపిస్తుంది. ఇది భక్తి సినిమా అని చూడటానికి వచ్చే వాళ్లకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ రెండు సాంగ్స్ చూసిన తర్వాత మనం భక్తి సినిమాకే వచ్చామా అనే క్వశ్చన్ వచ్చేలా ఆ సాంగ్స్ ఉన్నాయి. ఇలాంటి భక్తి సినిమాలో అలాంటి సాంగ్స్ పెట్టాలనే థాట్ ఎవరికి వచ్చిందయ్యా అని అంటున్నారు సినిమా చూసిన వాళ్ళు. ఆ రెండు సాంగ్స్ పెట్టకుండా ఉంటే ఫస్ట్ హాఫ్ రిజల్ట్ కూడా కాస్త డిఫరెంట్గా ఉండేదనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.